Hello అండి, welcome back to my channel. ఈరోజు రీడింగ్లో మీ పర్సన్ నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఏం యాక్షన్ తీసుకోబోతున్నారు, మీకోసం ఏం ఆలోచిస్తున్నారు, అండ్ అసలు మీకోసం ఏమైనా ఫీలింగ్స్ ఉన్నాయా లేదా ఓన్లీ ఫ్యూచర్ ప్లాన్స్ మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నారా అనేది చూద్దాం. ఇక్కడ రీడింగ్లో చూస్తే అన్ని పాజిటివ్ కార్డ్స్ అయితే వచ్చినాయి అండ్ వన్ డెవిల్ కార్డ్ కూడా వచ్చింది. డెవిల్ కార్డ్ అంటే ఏం కాదు, ఏంటంటే ఒక అడుగు వెనక్కి వేసి ఆలోచించి మరీ ముందుకెళ్ళమని అర్థం. అంటే బ్లైండ్గా ఏది దేనికి వెళ్ళిపోకండి. అంటే ఏదైనా కొంచెం మీకు ఆపర్చునిటీస్ వచ్చినప్పుడు లేదా మీ లైఫ్లో ఇంకా ఆప్షన్స్ ఎక్కువ ఉన్నప్పుడు అవి బ్లైండ్గా యాక్సెప్ట్ చేసేసి బ్లైండ్గా వాటిని మనం ఇంప్లిమెంట్ చేసుకోవడం, మన లైఫ్లోకి ఇన్వైట్ చేసుకోవడం లాంటివి చేశారనుకోండి, మళ్ళీ దాని రిజల్ట్ కొంచెం నెగిటివ్గా ఉంటుంది. సో ఈ డెవిల్ కార్డ్ ఇది ఒకటి సూచిస్తుంది అనమాట మిమ్మల్ని, మీకు ఈ రీడింగ్లో. అండ్ ఇక్కడ మీ పర్సన్ అయితే present third party third party side నుంచి వస్తున్న టార్చర్ అయితే భరించలేకుండా ఉన్నారు. కరెంట్ ఫీలింగ్స్ అవి మీ ప్రజెంట్ మీ పర్సన్వి. అండ్ third party third పార్టీని ఎలాగా వదిలించుకుందామన్నా కూడా అసలు ఏ రకంగానూ వదిలేటట్టయితే కనిపించట్లేదు. కానీ ఈ రిలేషన్ నుంచి బయటపడటానికి మీ పర్సన్కి అరౌండ్ వన్ మంత్ అయితే పట్టొచ్చు ఇంకా. ఎందుకంటే థర్డ్ పార్టీకి మీ పర్సన్ ఫ్యామిలీ సపోర్ట్ ఉంది కొంతమందికి, లేదు అనుకుంటే థర్డ్ పార్టీతో ఫ్యామిలీ ఉంది. సో అలాగా ఫ్యామిలీ సపోర్ట్ ఎక్కువ ఉంది మీ పర్సన్కి. అండ్ మీ పర్సన్ సైడ్ నుంచి సపోర్ట్ ఇచ్చేవాళ్ళు అయితే ఎవరూ లేరు, మీ పర్సన్ సింగిల్. third party వైపు సపోర్టింగ్ సిస్టమ్ ఎక్కువైంది, అందరూ సపోర్ట్ ఇచ్చేది థర్డ్ పార్టీకి అక్కడ మీ మీ పర్సన్ సైడ్ ఫ్యామిలీ. సో మీ పర్సన్ సిబ్లింగ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళు ఒక్కటే ఒక్కటే మీ పర్సన్కి కొంచెం సపోర్టింగ్గా మాట్లాడుతున్నారు.
చాలామందికి మీ పర్సన్ third party ఎవరు అంటే మీ పర్సన్కి మీ పర్సన్ ఫ్యామిలీలో ఒక aged figure women, aged women అనమాట. Women figure, maybe mother or elder sister or వీళ్ళు ఉంటారు కదా, అత్త ఆ టైపు, అలా ఎవరైనా ఎల్డర్లీ ఫిగర్స్ ఎవరో థర్డ్ పార్టీగా ఉన్నారు మీ పర్సన్ సైడ్. సో వాళ్ళంటే మీ థర్డ్ మీ పర్సన్ ఫ్యామిలీకి చాలా భయం. వాళ్ళకి ఎదురు మాట్లాడడం కానీ వాళ్ళకి నచ్చని పనులు చేయాలన్నా కూడా చాలా భయం, అంటే దాని రిజల్ట్ ఎలా ఉంటుందో అన్న భయం అనమాట. సో ఆ థర్డ్ పార్టీకి అయితే ఎవరు ఎదురు చెప్పరు. ఇటు మీ పర్సన్ పరిస్థితి ఎలా ఉంది అని అంటే అటు ఎదురు చెప్పలేకపోతున్నారు, ఇటు డిసైడ్ అవ్వలేకపోతున్నారు మీ సైడ్. సో అలా జగ్లింగ్ ఎనర్జీస్కి వెళ్ళిపోయారు మీ పర్సన్. అండ్ కానీ ఒక స్ట్రాంగ్ డిజైర్ అయితే ఉంది మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని, ఎన్ని గొడవలు వచ్చినా ఫేస్ చేయాలని అయితే ఉంది మీ పర్సన్కి. కానీ లేట్ చేస్తున్నారు, అంటే డిలే అవుతుంది. ఎందుకు అంటే బాగా స్లో మూవింగ్ ఎనర్జీ మీ పర్సన్ది. ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇచ్చే టైప్ మీ పర్సన్. అది కూడా కాకుండా ఈగో ఇష్యూస్, దాంతోపాటు ఏంటంటే ఇక్కడ మిమ్మల్ని అయితే సడన్గా బ్లాక్ చేయటం, సడన్గా మీతో ఏదో చీటింగ్ చేసిన వాళ్ళు మాట్లాడతారు అలా మాట్లాడడం అయితే మీ దగ్గర అయితే చేయగలిగారు, కానీ వాళ్ళ ఇంట్లో కానీ థర్డ్ పార్టీతో కానీ చేయగలిగే గట్స్ అయితే లేవు మీ ప మీ పర్సన్కి. సో అలా చేయలేక వాళ్ళ దగ్గర నుంచి కంప్లీట్గా వాళ్ళ రిలేషన్ కట్ చేసుకుని బయటకు వచ్చేయాలి అన్న ప్లానింగ్లో ఉన్నారు. చాలా అగ్రెసివ్నెస్ కూడా కనిపిస్తుంది మీ పర్సన్ సైడ్. మీ పర్సన్ కూడా థర్డ్ పార్టీ నుంచి బాగా షాకింగ్ ఎనర్జీస్ రిసీవ్ చేసుకున్నారు. అంటే మీ పర్సన్ని థర్డ్ పార్టీ చీటింగ్ చేశారు. చీట్ చేసినప్పుడు అప్పుడు కూడా మీ పర్సన్కి ఎవరు సపోర్టింగ్గా లేరు. ఎంత చీట్ చేసినా థర్డ్ పార్టీకే మీ పర్సన్ ఫ్యామిలీ సపోర్టింగ్గా ఉంది. ఇప్పటికీ అదే జరుగుతుంది. సో అలాంటి వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇవ్వడం తప్పు, లైఫ్ వేస్ట్ చేసుకోవడం కరెక్ట్ డెసిషన్ కాదు, వీళ్ళతో రిలేషన్ కట్ చేసుకుని బయటకు వచ్చేయాలి అన్న ప్లానింగ్లో కొంతమంది ఉన్నారు.
సో ఇక్కడ రాసుల విషయానికి వస్తే ఏరీస్ ఎనర్జీ కనిపిస్తుంది. Aries, Leo, Sagittarius, Libra, Virgo, Cancer, Scorpio, Pisces. And alphabets విషయానికి వస్తే A K S H R and V U L కనిపిస్తున్నాయి. ఐ కూడా కనిపిస్తుంది. లక్కీ నెంబర్స్ విషయానికి వస్తే త్రీ, సిక్స్ అండ్ నైన్. ఇది ఒక general reading, collective reading, timeless reading. ఈ రీడింగ్ మీరు ఎప్పుడు మీ రీడింగ్ ఎప్పుడు మీ ఈ వీడియో మీ మీరు చూసిన అంటే ఎప్పుడు మీ దృష్టిలోకి ఈ వీడియో వచ్చినా అప్పుడున్న మీ ఎనర్జీస్కి ఈ వీడియో రెజొనేట్ అవుతుంది. Thirty to forty percent resonate అయితే ఈ వీడియో మీదే, లేదు అనుకుంటే ఈ వీడియో మీది కాదు. అండ్ Reunion విషయానికి వస్తే మీ పర్సన్ నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఆర్ సెవెంటీ టూ అవర్స్లో తప్పకుండా మిమ్మల్ని కాంటాక్ట్ చేసే హండ్రెడ్ పర్సెంట్ ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ కాల్ ఆర్ మెసేజ్ వస్తుంది. కొంతమందికి రాలేదు అని అనుకుంటే మీలో ఏదో లోపం ఉంది, అంటే లోపం అంటే I mean negative energies ఎక్కువ ఉన్నాయి మీ బాడీలో అని అనుకోవాలి మీరు. ఎందుకంటే రిలేషన్షిప్స్ బ్రేక్ చేసేది నెగిటివ్ ఎనర్జీ. సో మీ బాడీలో నెగిటివ్ ఎనర్జీ లేకుండా చూసుకుంటే రిలేషన్షిప్స్ అనేవి బ్రేక్ అవ్వవు. మొత్తం ఏ రిలేషన్ అయినా, అది ఫ్యామిలీ రిలేషన్ అవనివ్వండి, మీది లవ్ రిలేషన్ అవనివ్వండి, సిబ్లింగ్స్, ఫ్రెండ్స్ ఎవరన్నా అవనివ్వండి, ఏ రిలేషన్ బాగుండాలి అన్నా ముందు నెగిటివ్ ఎనర్జీ ఉండకూడదు మీ బాడీలో. అలాంటివి అది ఆ నెగిటివ్ ఎనర్జీ రిమూవ్ చేసుకోవడానికి చాలా రెమెడీస్ అయితే ఉన్నాయి. మాకు నా వాట్సాప్ నెంబర్కి కాల్ చేస్తే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ మీ సైడ్ నుంచి ఎనర్జీస్ చూస్తే మీకు మీరు మొత్తం ఇంకా ఏంటంటే మీ వర్క్ మీరు చేసుకోవడం అండ్ ఇలాగే కొన్ని నేను ఎలా అయితే వీడియోస్ చెప్తున్నానో అలా చాలామంది అయితే వీడియోస్ చేస్తున్నారు. ఆ వీడియోస్ అన్ని ఫాలో అవుతున్నారు మీరు వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీడియోస్ ఫాలో అవ్వడం, రెమెడీస్ ఏమైనా ఉంటే చేసుకోవడం, అండ్ మీరు మ్యారేజ్ ఎప్పుడవుతుందా అన్న ఆలోచనలో ఎక్కువ ఉంటున్నారు. ఎప్పుడైతే వర్క్ ఫినిష్ చేసుకుంటున్నారో ఇంటికి రాగానే ఇవే ఆలోచనలు ఉంటున్నాయి. Reunion ఎప్పుడు, నా పర్సన్ ఎప్పుడు వస్తారు మా దగ్గరికి, ఇవన్నీ ఈ ఆలోచనలు ఎక్కువ ఉంటున్నాయి మీకు. కానీ కొన్ని పరిస్థితుల్లో మూవ్ ఆన్ అయిపోవాలని ఆలోచిస్తున్నారు. కానీ కొన్ని గంటలు మాత్రమే అలా ఆలోచిస్తున్నారు. మళ్ళీ వెంటనే మీ పర్సన్ ఆలోచనలే వచ్చేస్తున్నాయి మైండ్లోకి. సో మీరైతే అలా టైం స్పెండ్ చేస్తున్నారు. ఇందులో వ్యూవర్స్లో నైంటీ పర్సెంట్ వ్యూవర్స్ మీ పర్సన్ కోసమే వెయిట్ చేస్తున్నారు. సెకండ్ పర్సన్ వచ్చే ఛాన్స్ ఉంది. అండ్ కొంతమందికి అయితే ఇద్దరు ఒకేసారి వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి మీ లైఫ్లోకి. ఇద్దరు ఒకేసారి మిమ్మల్ని అప్రోచ్ అవుతారు. అంటే మీరు సెలెక్ట్ చేసుకోవడం కొంచెం కష్టం అవుతుందన్నమాట అక్కడ. అంటే ఫ్యామిలీకి తెలిసిందనుకోండి, మీ పేరెంట్స్కి, మీ పేరెంట్స్ సైడ్ నుంచి చూస్తే, ఆ యాంగిల్ నుంచి చూస్తే సెకండ్ పర్సన్ వాళ్ళకి నచ్చే ఛాన్సెస్ ఉన్నాయి హండ్రెడ్ పర్సెంట్. కానీ మీ యాంగిల్ నుంచి చూస్తే మీకు మీ పర్సనే నచ్చుతారు ఎలా ఉన్నా కూడా. ఎందుకు అంటే అక్కడ second person well settled person, well settled family. కానీ మీ పర్సన్ కంపేర్ చేసి చూస్తే సెకండ్ పర్సన్తో కొంచెం యావరేజ్ అనమాట. సో అలాంటి కన్సిడర్ చేయకుండా యాక్సెప్ట్ చేసేది మీరు. కానీ మీ ఫ్యామిలీ సైడ్ మాత్రం సెకండ్ పర్సన్కి ఉన్న క్వాలిటీస్ నచ్చుతాయి. అండ్ మీ పర్సన్ కూడా ఇప్పుడు మీ మధ్య ఉన్న డిఫరెన్సెస్ ఏవైతే ఉన్నాయో అవేమీ కూడా కన్సిడర్ చేయట్లేదు. మీరు ఎలా ఉన్నా యాక్సెప్ట్ చేసే పరిస్థితిలో అతను మీ పర్సన్ ఉన్నారు. అతను అవనివ్వండి, ఆమె అవనివ్వండి. సెకండ్ పర్సన్ కూడా మీ ఫొటోస్ని, మీ పిక్స్ని వాళ్ళ ఫ్రెండ్స్కి చూపించడం, వాళ్ళ ఒపీనియన్ కనుక్కోవడం, వాళ్ళ ఫ్యామిలీకి చూపించడం, వాళ్ళ ఒపీనియన్ కనుక్కోవడం, మీ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయడం చేశారు.
అండ్ ఫస్ట్ పర్సన్ కూడా మీ పిక్స్ని అందరికీ చూపించారు. ఎందుకు అనంటే మీ పర్సన్ ఫస్ట్ పర్సన్ కూడా ఇదే వాళ్ళ ఒపీనియన్, అందరూ ఏమనుకుంటారు, అసలు సొసైటీ ఏమనుకుంటుంది, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవడం వల్ల ఏమైనా ఫర్దర్గా ఏమైనా కాన్ఫ్లిక్ట్స్ వస్తాయా ఏంటి అనేది కనుక్కోవడానికి అందరికీ చూపించడం అయితే జరిగింది మీ పిక్స్ని. అండ్ సోషల్ మీడియాలో అయితే ఎవ్రీ టెన్ మినిట్స్కి ఒకసారి, ట్వంటీ మినిట్స్కి ఒకసారి స్టాక్ చేస్తున్నారు సోషల్ మీడియాలో మీ అకౌంట్స్, మీ పిక్స్ అన్నీ, పిక్స్, వీడియోస్, మెసేజెస్ ఏముంటే అవి అన్నీ కూడా ఫోన్లో సేవ్ చేసి పెట్టుకుంటున్నారు మీ first person. And second person person విషయానికి వస్తే సెకండ్ పర్సన్ చాలా వెల్దీ కాబట్టి మీరు ఒక ప్రాబ్లం అయితే ఫేస్ చేయొచ్చు ఇక్కడ. ఏంటి అంటే మీ పర్సన్తో Reunion అయిన తర్వాత ఇన్ కేస్ మీ సెకండ్ పర్సన్ మీకు ప్రపోజ్ చేసే ఛాన్స్ ఉంటుంది. అప్పుడు మళ్ళీ ఆ విషయం మీరు మీరు ఇంట్లో చెప్పడం, ఇంట్లో డిస్కస్ చేయడం, ఆ గొడవలన్నీ ఈ ప్రాబ్లం అయితే ఉంటుంది. సో మీ పేరెంట్స్ సైడ్ నుంచి వచ్చిన ఒపీనియన్ యాక్సెప్ట్ చేస్తారా, మీ సెల్ఫ్ ఒపీనియన్ యాక్సెప్ట్ చేస్తారా అనేది యూనివర్స్ మీకే వదిలేస్తుంది, మీరే డిసైడ్ చేసుకోవాలి. ఇక్కడ మీ పర్సన్ అయితే చాలా లాంగ్ పీరియడ్ నుంచి అయితే వెయిట్ చేస్తున్నారు మీకోసం, అండ్ మీరు కూడా వెయిట్ చేస్తున్నారు. బట్ మీ ఇద్దరూ కలిస్తే ఇక్కడ సక్సెస్ అయితే వస్తుంది మీ ఇద్దరికి. అంటే ఒకరు ఒకరికొకరు ఇచ్చుకునే సక్సెస్ కాదు అది, యూనివర్స్ ఇచ్చే సక్సెస్ అన్నమాట. మీకు నెంబర్ ఆఫ్ ఆపర్చునిటీస్ వస్తాయి, నెంబర్ ఆఫ్ ఇవి ఉంటాయి. ఏంటవి, మీడియాలో అండ్ సొసైటీలో మీకు నెంబర్ ఆఫ్ ఆపర్చునిటీస్ ఉంటాయి. జాబ్ వైజ్ అవనివ్వండి, బిజినెస్ వైజ్ అవనివ్వండి, మీకు సక్సెస్ కనిపిస్తుంది, డెవలప్మెంట్ కనిపిస్తుంది. అండ్ సొసైటీలో మీకు ఒక ఇమేజ్ అనేది ఉంటుంది. సో ఇంత చేంజెస్ అయితే కనిపిస్తాయి మీకు మీ ఫస్ట్ పర్సన్తో కలిసిన తర్వాత. మీకు వేరే సెకండ్ పర్సన్తో కలిసిన తర్వాత కూడా మీకు అది ఇంకా ఎక్కువ అన్నమాట. అంటే ఇంకా సెలబ్రిటీ లెవెల్లో ఇమేజ్ ఉంటుంది మీకు. అండ్ ప్రా ప్రాపర్టీస్ వైజ్ అయితే చాలా కలిసి వస్తుంది. అండ్ మీరు కష్టపడకుండానే మంచి ఇన్కమ్ వచ్చే జాబ్ కానీ బిజినెస్ కానీ కొంచెం ఎక్కువ మంది స్టాఫ్ని వేసుకుని, అంటే లార్జ్ స్కేల్ బిజినెస్ చేస్తారు కదా, ఆ టైప్లో బిజినెస్ చేసే ఆపర్చునిటీస్ ఉంటాయి, వస్తాయి మీకు. సెకండ్ పర్సన్తో కలిసినా కూడా మీకు ఇలాంటి ఆపర్చునిటీస్ వస్తాయి. But already me second person well settled కాబట్టి మీకు ఫినాన్షియల్గా ఏమీ ప్రాబ్లమ్స్ అయితే ఉండవు. ఫస్ట్ పర్సన్తో కూడా ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు ఫైనాన్షియల్గా. ఎందుకంటే మీరిద్దరూ కలిసిన తర్వాత మీకు వెంటనే చేంజెస్ కనిపిస్తూ ఉంటాయి. మీ జాబ్లో ప్రమోషన్స్ రావడం, శాలరీ హైక్ చేయడం, ఇంకా అలాంటి ఫైనాన్షియల్గా ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది మీకు. అండ్ ఫస్ట్ పర్సన్కి కూడా లగ్జరీ లైఫ్ అంటే బాగా ఇష్టం కాబట్టి మీ ఫస్ట్ పర్సన్ కూడా చాలా హార్డ్ వర్కింగ్ పర్సన్. ఏం కావాలన్నా హార్డ్ వర్క్ చేసి సంపాదిస్తారు కాబట్టి మీరేమీ టెన్షన్ పడక్కర్లేదు. ఫస్ట్ పర్సన్తో కూడా లైఫ్ బాగానే ఉంటుంది. కంపేర్ టు సెకండ్ పర్సన్ మీకు ఇది ఇది కొంచెం యావరేజ్ టైప్ అనిపిస్తుంది మీరు మీకు బిఫోర్ మ్యారేజ్. కానీ మీ ఆఫ్టర్ మ్యారేజ్ అలా అనిపించదు. చాలా చేంజెస్ అయితే చూస్తారు మీరు Reunion తర్వాత. అండ్ ఈ సెకండ్ పర్సన్ ఎవరైతే రాబోతున్నారో మీ లైఫ్లోకి, జనరల్గా ఈ పర్సన్ ఒక lawyer, doctor and business man, police డిపార్ట్మెంట్లో వాళ్ళు కూడా ఉంటారు. అండ్ బిజినెస్ అంటే రియల్ ఎస్టేట్ వాళ్ళు కూడా ఉంటారు ఎక్కువ, డాక్టర్స్ కూడా ఉంటారు. సో ఇలా ఉంటారనమాట. అండ్ వీళ్ళు ఎక్కువ నాకు తెలిసి మీ రిలీజియన్ నుంచి ఉండరు. అది ఆ రిలీజియన్ వాళ్ళది, క్యాస్ట్ అండ్ రిలీజియన్ వేరే ఉంటుంది, మీకు మ్యాచ్ అవ్వదు. అంటే మీ గ్రూప్ కాదు, వేరే క్యాస్ట్ అండ్ వేరే రిలీజియన్ ఉంటుంది మీ సెకండ్ పర్సన్. అండ్ మీరు మీ వైపు నుంచి చూస్తే మీరు మీకు కొంచెం ఈగో ఇష్యూస్ అయితే లేవు, కానీ కొంచెం మీకు ఏమంటుందంటే వెంటనే ఎవరిని నమ్మకపోవడం, వెంటనే ఎవరికి కమిట్మెంట్ ఇవ్వకపోవడం అలాంటివి అయితే ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. ఎందుకంటే ఇవన్నీ మీరు ఫస్ట్ పర్సన్ దగ్గర నేర్చుకున్న లెసన్స్ అన్నమాట. సో వెంటనే వెం ఇంకొకరిని యాక్సెప్ట్ చేయాలన్నా, వాళ్ళ ప్రపోజల్ యాక్సెప్ట్ చేయాలన్నా మీకు చాలా భయంగా అయితే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఏం చేస్తారో, వాళ్ళు ఎలా ఉంటారో, ఎంత చెప్పినా కూడా మీకు మీకు ఇష్టం అనిపించదు, ధైర్యం కూడా సరిపోదు. ఎందుకంటే అది ఒక లైఫ్కి సంబంధించింది కాబట్టి తొందరగా ముందుకు వెళ్ళలేరు మీరు. సో అలాంటప్పుడు పేరెంట్స్ సపోర్ట్ తీసుకునే ఛాన్స్ ఉంటుంది మీ సైడ్ నుంచి. ఇది ఎవరికి ఎదురవుతుందంటే ఎక్కువ Reunion జరగదు కొంతమందికి. సెప్టెంబర్ దాటిన తర్వాత కూడా కొంతమందికి Reunion అయితే జరగదు. ఎందుకు అని అంటే కొంచెం కార్మిక్ సైకిల్ వాళ్ళకి ఇంకా కంప్లీట్ అవ్వకపోతే Reunion అనేది జరగదు అక్కడ. అలాంటప్పుడు మీకు ఇలాంటి ఆలోచనలు అయితే వస్తాయి. సో ఎప్పుడైతే మీ Reunion అవుతుందో ఆ రోజే మీ కార్మిక్ సైకిల్ ఎండ్ అయింది అని మీ అర్థం. అండ్ బ్లాకేజెస్ ఏవైతే క్రియేట్ చేశారో మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసి మిమ్మల్ని ఏడిపించి ఏవైతే బ్లాక్స్ క్రియేట్ చేసుకున్నారో వాళ్ళ లైఫ్లో అవన్నీ వన్ బై వన్ ఎప్పుడైతే క్లియర్ అవుతాయో అప్పుడు మీ కార్మిక్ సైకిల్ కూడా ఎండ్ అవుతుంది అని మీరు గుర్తించవచ్చు. సో నెక్స్ట్ మంత్ అయితే చాలామందికి Reunion జరగబోతుంది, ఫస్ట్ ఆఫ్ జూన్ కానీ లేదా any Thursday of June. So ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. And నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Six of Wands ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.